ఇళ్ల నిర్మాణాలకు కోసం కేంద్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు నిధులు మంజూరు చేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తుందని బిజెపి రాష్ట్ర అధ్యక్షులు daggubati purandeswari విమర్శించారు. సోమవారం పార్వతీపురం పట్టణానికి విచ్చేసిన ఆమె పార్వతీపురం మండలంలోని అడ్డాపుశీలలో టిడ్కో ఇళ్లను పురందేశ్వరి పరిశీలించారు. టిడ్కో ఇళ్ల ప్రాంతంలో నిషేధిత ప్రాంతంగా బోర్డు ఉండడాన్ని చూసిన ఆమె వెంటనే అక్కడ ఉన్న హౌసింగ్ అధికారిని నిలదీశారు. మీ ఉద్దేశ్యం ఏమిటని, ఇలాంటి బోర్డులు ఇక్కడ ఏర్పాటు చేయడమేమిటని తీవ్ర స్వరంతో ప్రశ్నించారు. టిడ్కో ఇళ్లకు డబ్బులు కట్టించుకుని లబ్ధిదారులకు ఇవ్వక, కనీసం ఇల్లు కట్టుకోవడానికి స్థలం కూడా ఇవ్వలేదని బాధితులు పురందేశ్వరికి ఫిర్యాదు చేశారు. పేదల పట్ల మీ నిర్వాకం ఇదా అంటూ వైసీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ పంచాయతీల నిధులు దగ్గర నుంచి ఇసుక, లిక్కర్ మాఫియాపై కూడా పోరాడుతామన్నారు. కార్యకర్తల మనోభావాలు తెలుసుకోవడానికి రాష్ట్రంలో పర్యటిస్తున్నామని, పార్టీని బలోపేతం చేయడంతో పాటు పార్టీ వైఖరిని ప్రజలకు వివరిస్తామని తెలిపారు. టిడ్కో ఇల్లు 2018వ సంవత్సరంలో ప్రారంభం చేసి 2020 నాటికి పూర్తి చేయలేదని, ప్రస్తుతం ఇళ్లు ఇచ్చే పరిస్థితి లేదని ఆమె అన్నారు. రోడ్లు దారుణంగా ఉన్నాయని స్థానికులు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు. జగనన్న ఉయ్యాల జంపాల మాదిరిగా రోడ్లు ఉన్నాయన్నారు. రాష్ట్రంలో ఎటు చూసినా అవినీతితో నిండిపోయిందన్నారు. తోటపల్లి రిజర్వాయర్ బ్యారేజ్ పనులు లేవు, నిర్వాసితులు ఆదుకోలేదన్నారు. జంజావతి 35,000 ఎకరాల సాగు నీరు అందిస్తోంది, అయితే ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఏం చేశారు అని ప్రశ్నించారు. పార్వతీపురంలో 16 గిరిజన గ్రామాల అభివృద్ధి లేదు, షెడ్యూల్ తెగలకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందని, ప్రాంతీయ విద్వేషం రగిల్చి కులాల మధ్య విద్వేషం రెచ్చగొట్టే పనిలో వైసీపీ ప్రభుత్వం ఉందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జి సొన్ని సంజీవి, బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ కొత్తపల్లి గీత, మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజు తదితరులు.
వాటిని తీర్చలేకుండా వారి వైఫల్యానికి ఇది రుజువు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా జంజావతి 1973వ సంవత్సరంలో వాసిరెడ్డి కృష్ణమూర్తి నాయుడు గారు వారు శంకుస్థాపన చేశారు. 50 సంవత్సరాలు అవుతుంది. జంజావతికి సంబంధించి దగ్గర దగ్గర 35,000 ఎకరాలకి సాగునీరు అందించేటువంటి ఒక గొప్ప ప్రాజెక్ట్. కానీ దాని మీద కూడా ఇవాళ సీతకన్ను రాష్ట్ర ప్రభుత్వం వేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మేము అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సర కాలం లోపు మేము ఈ జంజావతి బ్యారేజ్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా చేస్తామన్నారు.
మరి వారు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కావస్తుంది, ఏం చేశారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఇవాళ వారిని ప్రశ్నిస్తుంది. అదేవిధంగా రావాడ ప్రాజెక్ట్ ఉంది. రావాడ ప్రాజెక్ట్ కింద కూడా 20,000 ఎకరాలకి ఇవాళ సాగునీరు అందించేటువంటి అవకాశం. కానీ దాని మీద కూడా ఏ మాత్రం కూడా ఇక్కడ పనులు జరగకుండా రైతుకి సాగునీరు లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా త్రాగునీరు సైతం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యపు పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఇవాళ చూసినట్లయితే 16 గిరిజన గ్రామాలు, కొంచెం మనుషులు కావాలి, రహదారి ఏదైతే ఉందో, కానీ ఆ రోజు కొత్తపల్లి అనుమతులు తీసుకురావడం జరిగింది. అనుమతులు తీసుకొచ్చిన తర్వాత 50% పనులు అక్కడ జరిగాయి. కానీ 2019 తర్వాత నేటి వరకు కూడా ఏ మాత్రం కూడా ఆ పనులు ముందుకు వెళ్ళనటువంటి నేపథ్యం. కనుక ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటి బిడ్డలకి ఏమి న్యాయం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. అదేవిధంగా గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, పార్వతీపురం పట్టణానికి సంబంధించి పెద్ద ఎత్తున త్రాగునీరు, అదేవిధంగా డ్రైనేజ్ ఇబ్బందులు ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అప్పట్లో ఏమని చెప్పారంటే స్వచ్ఛమైన త్రాగునీరు పార్వతీపురం ప్రజలకు అందిస్తామని చెప్పారు. కానీ దాని మీద ఎప్పటి వరకు కూడా ఎటువంటి పని జరగలేదు. అదేవిధంగా డ్రైనేజ్ పరిస్థితి ఏమిటంటే ఒక నెల రోజులు సాధారణంగా అక్కడ కాలువ పూడిక తీత ఏదైతే ఉంటుందో ఒక నెల రోజు ప్రతి నెల కూడా అక్కడ చేసేటువంటి పరిస్థితి. అంటే ఇచ్చినటువంటి హామీల్ని సైతం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోలేకుండా ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే కేవలం ప్రాంతీయ విద్వేషం రగిల్చడం, ఒక రాజధాని కాదు 3 రాజధానులు అని చెప్పి ప్రాంతీయ విద్వేషాన్ని రగిలించడం. అదేవిధంగా బిడ్డలకి ఉపాధి కల్పించే బదులు వారు ఏదైతే పరిశ్రమలు తీసుకురావాలో ఇప్పటి వరకు కూడా ఈ ప్రాంతానికి ఒక పరిశ్రమ రాలేదు. మన బిడ్డలకి ఏం జవాబు చెప్తారు? మరి అదేవిధంగా మనం చూసినట్లయితే కులాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడం, కులానికి ఒక కార్పొరేషన్ పెట్టి వాళ్ళ కులాల మధ్య మీరు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. అంటే ఒక రకంగా చూసినట్లయితే విద్వేషపూరితమైనటువంటి, విధ్వంసకరమైనటువంటి, అవినీతిలో కూరుకుపోయినటువంటి పరిపాలనని ఇవాళ మనం చూస్తున్నాం. ప్రజల్ని ఆలోచించుకోమని చెప్పి చేసినటువంటి విజ్ఞప్తి, మీరు నిజంగా ఇటువంటి పరిపాలనని కోరుకుంటున్నారా? దీన్ని ఒక్కసారి బేరీజు వేసుకోమని చెప్పి అభ్యర్థన.